Hi, welcome to our channel. Guntur to Amaravati రోడ్లో సరికొత్త వెంచర్. ఈ వెంచర్ పేరు the lake view. మనకు అమరావతి, గుంటూరు నుంచి అమరావతి రోడ్లో లామ్ దగ్గరలో ఉంటుంది ఈ వెంచర్. మనకు రోడ్డు దగ్గర నుంచి అతి దగ్గరలోనే ఈ వెంచర్. మనకి ఈ వెంచర్కి బ్యాక్ సైడ్ NG Ranga University కూడా మనకు కనపడతా ఉంది. మన వెంచర్కి ముందు ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళది అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. పక్కనే పిఎస్ఆర్ గ్రీన్ సిటీ వాళ్ళది వెంచర్ కూడా ఉంది. చుట్టుపక్కల అన్ని వెంచర్స్తో మంచి అప్రిషియేషన్ కూడా దొరుకుతుంది. ఈ వెంచర్లో ఈస్ట్ ఫేసింగ్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ గజం కేవలం 23,000 రూపాయలు మాత్రమే. మంచి రోడ్ కూడా ఉంది ఇక్కడే. చుట్టూ కాంపౌండ్ వాల్, మంచి కనెక్టివిటీ కూడా. మరింత సమాచారం కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ కాగలరు.